యాసంగి కూరగాయల సాగు వాటిలో సూచనలు పాటించినట్లయితే మంచి దిగుబడులు అలాగే మంచి రాబడులు మనం తీసుకోవచ్చు. దీనికి గాను ముఖ్యంగా ఈ కూరగాయల ఆవశ్యకత చూసినట్లయితే ఈ కూరగాయలు అనేవి మానవాళికి ఎంతో పోషకాలను అందించే గుణాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రధానమైన వివిధ రకాలైన విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థాలు అలాగే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభ్యమవుతాయి. దీనివల్ల మనలోని రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలాగే మధుమేహం, క్యాన్సర్, ఊబకాయం, అలాగే హృదయ సంబంధిత వ్యాధులు వంటి కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు కూడా రక్షణగా ఉంటాయి. కూరగాయలు చాలా అవసరం. అన్నం మాత్రమే కాదు, కూరగాయల ద్వారా వివిధ పోషకాలని సమతుల్యంగా తీసుకున్నట్లయితే బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనేది మనకు అందడం జరుగుతుంది. కూరగాయల సాగు మరియు లభ్యత ఇక చూసుకున్నట్లయితే ప్రపంచంలో భారతదేశం కూరగాయల సాగులో రెండో స్థానంలో ఉన్న మనం ఉత్పాదకతలో వెనుకబడి ఉన్నాం. సరాసరి ఎకరానికి వచ్చే దిగుబడి అనేది చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు పెరుగుతున్న జనాభాకు సరిపడా కూరగాయల ఉత్పత్తి ఈ ఉత్పాదకతను పెంచుకుని దానికి అందించుకోబడుతుంది. ఇందుకు గాను అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అలాగే సాగు విధానాల్ని మనం అవలంబించి మంచి దిగుబడులు పొందాలి. ముఖ్యంగా పోషకాహార నిపుణుల ప్రకారం ఒక మనిషి రోజుకి మూడు వందల నుంచి మూడు వందల ఇరవై గ్రాముల కూరగాయలను తీసుకోవాలి. వీటిల్లో వంద గ్రాముల ఆకుకూరలు, వంద గ్రాముల దుంపజాతి కూరగాయలు, అలాగే వంద నుంచి నూట ఇరవై గ్రాముల కాయ కూరగాయలు, అంటే టమాటా కానివ్వండి, వంకాయ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, అలాగే క్యాప్సికము, పచ్చిమిర్చి, బీరకాయ, కాకరకాయ, సొరకాయ, దోసకాయ, ఇలా దుంపజాతి కానివ్వండి, కాయగూరగాయలు కానివ్వండి, ఇవి సమతుల్యంగా అందేటట్టు చూసుకోవాలి. ఇక తెలంగాణలో యాసంగి సాగుకు అనువైన కూరగాయలు చూసుకున్నట్లయితే యాసంగి కాలంలో సాగుకు అనువైన కూరగాయల్లో టమాటా ప్రధానంగా వస్తుంది. అలాగే వంకాయ, పచ్చిమిర్చి, క్యాప్సికం, బెండకాయ, అలాగే తీగజాతి కూరగాయల్లో సొరకాయ, బీరకాయ, కాకరకాయ, దోసకాయ, అలాగే గడ్డ జాతి కానివ్వండి, అలాగే ఉల్లి, వెల్లుల్లి, ఆలుగడ్డ, క్యాబేజీ, కాలీఫ్లవరు, చిక్కుడు జాతిలో బీన్స్, గోరు చిక్కుడు. తెలంగాణ రాష్ట్రం మనకి ఏడాది పొడవునా కూరగాయలు పండించేందుకు మంచి అనువైన వాతావరణం కలిగి ఉంది. అందుకు గాను ఈ కూరగాయలు పండించడానికి కావాల్సిన మేలైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఇక నేలల విషయానికి వస్తే మన కూరగాయల సాగుకి సారవంతమైన తేలికపాటి నేలలు కానీ లేదా బాగా నీరు ఇంకే బరువైన గర్భ నేలలు కానీ బాగా అనుకూలమైనవి. ఇక్కడ ఎక్కడా కూడా బీడు భూములు కానివ్వండి, మురుగు నీరు పోయేందుకు సదుపాయం లేని భూముల్లో మనం కూరగాయల సాగు చేపట్టవద్దు. అలాగే క్షారగుణం ఉన్న నేలలు కూడా మనకి అందుకు అనువైనవి కావు. ఇక పొలం తయారీ విషయానికి వస్తే ప్రధాన పొలాన్ని మూడు నుంచి నాలుగు సార్లు బాగా దుక్కి దున్నుకుని హెక్టార్కి పదిహేను నుంచి ఇరవై టన్నుల పశువుల ఎరువు, బాగా చివికిన పశువుల ఎరువు అంటారు, అంటే బాగా మాగిన పశువుల ఎరువుని వేసుకోవాలి. పచ్చి పేడను కానివ్వండి, పశువుల ఎరువు బాగా చివికిన ఎరువు అయితే మంచి పంట వస్తుంది, అలాగే పోషకాలు కూడా అందుతాయి. ఒకవేళ పశువుల ఎరువు పచ్చిగా ఉన్నట్లయితే మనకి తెగుళ్ళు వచ్చే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. దీన్ని రైతులు రైతు సోదరులు గమనించుకోవాలి. అలాగే పంట మార్పిడి కూడా చేసుకుంటూ ఉండడం ద్వారా మంచి దిగుబడిని కూడా సాధించవచ్చు. అలాగే నేల ద్వారా సంక్రమించే ఏదైతే తెగుళ్ళు, ఈ చీడపీడలు ఉంటాయో వాటిని కూడా మనం నివారించుకోవచ్చు. ఇక నారుమళ్ళ తయారీ విషయానికి వస్తే మనం కొన్ని పంటలను ముందుగానే నారు పోసి పొలంలో నాటుకోవాలి. దానిలో ముఖ్యంగా మనకి బాగా చిన్న విత్తనాలు కలిగి ఉన్న టమాటా కానివ్వండి, వంకాయ, పచ్చిమిరప, క్యాప్సికమ్ కానివ్వండి, అలాగే ఈ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇవన్నీ కూడా మనం నారు పోసుకుని నారు పెంచుకున్న తర్వాత మనం ప్రధాన పొలంలో నాటుకుంటాము. ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు వ్యవధిలో మనం మూడు నుంచి నాలుగు ఆకులు కలిగిన నారుని తీసుకుని మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూస్తున్నారు పాలిథిన్ కవర్లతో ఎత్తైన రైజ్డ్ బెడ్స్ చేసుకుని కప్పి ఉంచారు. దీన్ని సాయిల్ సోలరైజేషన్ అంటారు. అంటే ఏదైతే ఎండ ద్వారా వేడి ఉంటుందో ఆ వేడిని నేలలో బంధించి దానిలో ఉన్న శిలీంధ్రాన్ని కానివ్వండి, పురుగులు అవశేషాలు కానివ్వండి మనం చంపుకొని నారుమళ్లను రెడీ చేసుకోవచ్చు. ఈ సాయిల్ సోలరైజేషన్ అనేది ఎండాకాలంలో మనం చేసుకున్నట్లయితే సంవత్సరానికి ఒకసారి భూమి ద్వారా సంక్రమించే ఈ చీడపీడలు కానివ్వండి, వాటి అవశేషాలు కానివ్వండి మనం నివారించుకోగలుగుతాం. అలాగే ప్రధానంగా నారులో వచ్చేది నారు కుళ్ళు తెగులు. దీని నివారణకు విత్తన శుద్ధి చేసుకున్న విత్తనాలు రెండు సెంటీమీటర్ల లోతుతో విత్తుకోవాలి. మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఇవి చిన్న విత్తనాలు ఉంటాయి గనక ఎక్కువ లోతులో మనం వీటిని పోయరాదు. అలా చేసినట్లయితే దాని బలం మొత్తం భూమి నుంచి పైకి రావడానికే సరిపోతుంది. అందుకు విత్తనాలకి విత్తన ఒక్కొక్క విత్తనం ఏదైతే దాని పరిణామం ఉంటుందో ఆ పరిమాణానికి నాలుగు రెట్ల కన్నా ఎక్కువ లోతులో మనం విత్తనాలను వేయరాదు. అలాగే తర్వాత ఈ పశువుల ఎరువు కానీ లేకపోతే మట్టి కానీ ఇసుకతో కానీ ఈ నారుమండి కప్పేసుకుని పల్చగా నీరు ఇచ్చుకున్నట్లయితే మొలక మొలిచే అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు వచ్చే కలుపును కూడా మనం తొలగించుకోవాలి. ఇలా ఆరు నాలుగు నుంచి ఆరు వారాల వయసు వచ్చిన ఈ నారుని మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. ఇక నారు నాటే విధానం, నారు అనేది ముఖ్యంగా చల్లని వాతావరణంలో అంటే సాయంత్రం వేళల్లో కానీ లేకపోతే బాగా పొద్దున్నే కానీ మనం తీసుకుని నాటుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే నాటే నారుని మనము వివిధ పంటలకు వాటికి కాలానికి అనుగుణంగా మనము ఎంత డిస్టెన్స్ లో నాటుకోవాలనేది ప్రతి పంటకి వేరువేరుగా ఉంటుంది. అలాగే నేరుగా విత్తే పద్ధతిలో అయితే విత్తనాల్ని నిర్ణీత దూరంలో ఎకరానికి నిర్ణీత పరిమాణంలో విత్తుకోవాలి. దీంట్లో బెండ, సొర, చిక్కుడు వంటి పెద్ద గింజలు కొంచెం లోతుగా నాటుకోవచ్చు. అలాగే చిన్న విత్తనాలు ముల్లంగి లాంటివి అయితే పై పైన నాటుకోవాలి. ఎక్కువ లోతులో నాటుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లు మనం ఈ గింజ మొలిసిన తర్వాత పైకి రావడానికి చాలా సమయం తీసుకుంటుంది. అలాగే లోపలే కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. మంచి దిగుబడికి సూచనలు చూసినట్లయితే రైతు సోదరులందరూ కూడా భూసార పరీక్షలు పరీక్ష పరీక్షల్ని అనుగుణంగా పోషకాలు నిర్ణీత మోతాదులో అందించాలి. ఈ నేలలో తగినంత తేమ ఉండేలాగా చూసుకోవాలి. దీనికి ముఖ్యంగా బిందు సేద్యం కానివ్వండి, తుంపర సేద్యం కానీ చేపట్టినట్లయితే నీటిని ఆదా చేసుకోవచ్చు. అలాగే మనకి మొక్కకి ఎంత కావాలో అంతే మన నీటిని అందించి ఎక్కువ కలుపు రాకుండా కూడా చూసుకోవచ్చు. ఇక విత్తనానికి విత్తన శుద్ధి అనేది ట్రైకోడెర్మా విరిడే నాలుగు గ్రాముల చొప్పున విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే భూమి ద్వారా సంక్రమించే శిలీంధ్రాలని మనం అరికట్టవచ్చు. ఇక విత్తనాల్లో మొలక శాతం నిర్దేశించిన ప్రామాణికాల ప్రకారం ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ మొలక శాతం సరిగ్గా లేనట్లయితే కొన్న చోట మనం రసీదు చూపించి మనం తీసుకోవాలండి, అదొకటి. ఇంకా నాణ్యమైన విత్తనాభివృద్ధి సంస్థల ద్వారా మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలి. మరి ముఖ్యంగా రైతు సోదరులు ఏదైతే ఈ విత్తనాలు కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలు చేసే విత్తనాల్ని ఏదైతే రసీదు ఖచ్చితంగా తీసుకోవాలి షాపు నుంచి. ఆ రసీదుని పంట అయిపోయే కాలం వరకు కూడా పొందుపరుచుకుని ఉంచుకోవాలి. ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం అయినా గానీ మనం ఆ రసీదు చూపించి కంప్లైంట్ చేయడానికి ఉంటుంది. అలాగే కోత అనేది, పంట కోత అనేది కూడా సరైన పక్వ దశలో కాయలు కోసేలా జాగ్రత్తలు తీసుకోవాలండి. మరి పచ్చిగా కోసినా గానీ మార్కెట్ లో వెళ్ళదు. అలాగే బాగా పండిపోయిన తర్వాత కోసినా గానీ మనకు దూర ప్రాంతాలకు మనం ఇచ్చుకునేలాగా దూరంగా పంపించుకునే అవకాశం ఉండదు. అందుకు గనక మనము సరైన పక్వ దశలో మనం కాయ కోసేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే ప్రధానమైన పంటలైన ఈ టమాటా చూసుకున్నట్లయితే దీంట్లో మనకి సంకర రకాలు గవర్నమెంట్ అంటే ఐఐహెచ్ఆర్ నుంచి విడుదలైన అర్కా సామ్రాట్, అర్కా అభేద్, అర్కా రక్షక్ అనే హైబ్రిడ్స్ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ సంకర రకాలు కూడా ఉన్నాయి. U S four forty, P H S four forty eight, Saaho, Sweekar ఇలా చాలా రకాలు ఉన్నాయి. మనం హైబ్రిడ్లు వేసుకున్నట్లయితే అధిక దిగుబడిని పొందొచ్చు. కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం మనం విత్తనాన్ని మనం ఖరీదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అర్కా అభేద్, అర్కా సామ్రాట్, అర్కా రక్షక్ అనేవి ట్రిపుల్ రెసిస్టెంట్, అంటే ఈ ఆకు ముడతని, అలాగే ఎండాకు తెగుల్ని, అలాగే మనకి బ్యాక్టీరియల్ విల్ట్ అంటాం, వీటిని తట్టుకునే గుణాలు ఉన్నాయి. వీటిని మెల్లమెల్లగా రైతుల్ని రైతుల దగ్గర మనం ఎక్కువ విస్తీర్ణంలో చూస్తూ ఉన్నాము. దీన్ని అందుబాటులో తీసుకొచ్చిన తర్వాత మంచి రిజల్ట్స్ కూడా కనబరిచినాయి అనమాట. ఇకపోతే విత్తే కాలము మనం యాసంగికి అయితే నవంబర్ నుంచి ఫిబ్రవరి అండి. ముఖ్యంగా ఏంటంటే అధిక చలి ఉన్నప్పుడు నారు పోసుకోరాదు. మనం ఒకవేళ నవంబర్ లో నారు పోసుకున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుని నారు పైన మొత్తం టార్పాలిన్ లాంటిది కప్పుకున్నట్లయితే మంచు పడినా గానీ ప్రాబ్లం ఉండకుండా నారు పెరుగుతుంది. నారు పెరిగిన తర్వాత మనం ప్రధాన పొలంలో ఈ బోధశాలల పద్ధతి కానివ్వండి, లేకపోతే ట్రెల్లిస్ పద్ధతిలో కానీ టమాటా నాటు. ఇక విత్తన మోతాదు విషయానికి వస్తే ఎనభై గ్రాములు ఎకరానికి మనకి విత్తనం అనేది సరిపోతుంది. ఇక నాటుకునే దూరం చూసుకున్నట్లయితే ఎండాకాలం అంటే యాసంగికి వచ్చేసరికి మనము కొంచెం దగ్గరగా నాటుకోవాల్సి ఉంటుంది. యాభై బై యాభై కానివ్వండి, అరవై బై ముప్పై కానివ్వండి. అదే వానాకాలంలో అయితే అరవై బై నలభై సెంటీమీటర్లు వేయడంతో నాటుకోవచ్చు. ఇక ఎరువుల మోతాదు విషయానికి వస్తే పశువుల ఎరువు బాగా చివికిన పశువుల ఎరువు బాగా మాగింది ఎనిమిది నుంచి పది టన్నులు ఎకరానికి. అలాగే నత్రజని, భాస్వరము, పొటాష్ అనేవి నలభై, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు కిలోలు ఎకరానికి చొప్పున అందించే ఎరువుల్ని మనం అందించవచ్చు. ఒకవేళ హైబ్రిడ్స్ కి అయితే మాత్రం దీని నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు అధిక మోతాదులో ఎరువుల్ని వాడాల్సి ఉంటుంది. ఒకవేళ డ్రిప్ ద్వారా ఉన్నట్లయితే మనం ఒక ఇరవై ఐదు శాతం వరకు ఎరువుల్ని ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే కలుపు కూడా సమస్య చాలా తక్కువగా ఉంటుంది. ఇక దిగుబడి వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు ఎకరానికి మన రైతు సోదరులు తీసుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ వాతావరణంలో టమాటాలో తెల్లదోమ ఆశించడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ ముసురు వాతావరణం కానివ్వండి, లేకపోతే వానబడే సూచనలు ఉన్న టైంలో తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆకు మొత్తం ముడుచుకుని పోయి ఎండిపోయి రాలిపోతాయి. ఈ ఆకు ముడత నివారణకి మనకి పాయింట్ రెండు గ్రాముల అస్టమిప్రిడ్ లేదా ఒకటిన్నర గ్రాము అసిఫేట్ మందును లీటర్ నీటికి కలుపుకుని ఆకులు తడిచేలా పిచికారీ చేసుకోవాలండి. అలాగే తెల్లదోమలు అరికట్టడానికి పసుపు రంగు జిగురట్టలు ఎకరానికి పది చొప్పున పెట్టుకుంటే తెల్లదోమలు ఆకర్షింపబడి ఉధృతి తగ్గించుకోవచ్చు. ఇక దీంట్లో ఇంకొక ప్రధానమైన చీడ అనేది సూది పురుగు. ఇది పిన్వామ్ అంటాము. ఈ పిన్వామ్ అనేది పిందె చిన్నగా ఉన్నప్పుడే చిన్న రంధ్రం చేసుకుని వెళ్తుంది. మనకు చాలా అంటే పిన్ అంటే సూదిలాగా సన్నని రంధ్రం చేసుకుని వెళ్తుంది కాబట్టి దాంట్లో ఈ లార్వా అనేది తొలిచేసి బయటకు రెక్కలు ప్యూపాలాగా బయటకు వచ్చేసి ప్యూపా అయ్యి రెక్కల పురుగుగా వస్తుంది. దీనివల్ల మనకి మొదట్లో కనిపించకపోయినా కాయ పక్వానికి వచ్చిన సమయంలో ఏంటంటే కాయ మెత్తబడిపోయి మార్కెట్ లో చాలా తక్కువ నాణ్యత కలిగి ఉండి రేటు కూడా చాలా తక్కువగా వస్తుంది. దీన్ని అరికట్టడానికి ఈ సూది పురుగుకి సంబంధించిన లింగాకర్షక బుట్టలు దొరుకుతాయి. ఇవి నాలుగు నుంచి ఐదు బుట్టలను ఎకరానికి ఏర్పాటు చేసుకోవాలి. అదే విధంగా ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులు కూడా సోకే అవకాశం ఉంటుంది. ఆ ఈ తెగులు గమనించినట్లయితే వెంటనే పరాక్లోస్ట్రోబిన్ ఒక ఒక గ్రాము లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకు ఆల్టర్నేట్ ఆకుమచ్చ తెగులను కూడా మనం అరికట్టుకోవచ్చు. ఇంకో ప్రధానమైన కూరగాయ వంకాయ. వీటిలో రకాలు భాగ్యమతి, శ్యామల, అర్కా కుసుమాకర్ అనే రకాలు ఉన్నాయి. వంకాయలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ పర్పుల్ కలర్ వంకాయ, అలాగే పొడుగు వంకాయ ఉంటుంది, రౌండ్ ఉంటుంది, అలాగే చిన్నవి సారాలు కలిగిన వంకాయలు ఉంటాయి. వీటిలో చాలా రకాలు అంటే ప్రైవేట్ సంకర రకాలు కూడా కలిగి ఉన్నాయి. సిమ్రాన్, ధ్రువ, పారుల్, శ్రేయ, చాలా ఇలా రకాలు చాలా రకాలు ఉన్నాయి. ఈ హైబ్రిడ్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఇక విత్తుకునే కాలం వచ్చేసి అక్టోబర్ నుంచి నవంబర్ లేదా ఫిబ్రవరి నుంచి మార్చి మధ్యలో నారుమడి వేసుకుని ప్రధాన పొలంలో నెల తర్వాత నాటుకోవచ్చు. దీనికి గాను వంద గ్రాముల ఎకరానికి మనకి విత్తనం అవసరం అవుతుంది ఈ సంకర రకాలకి. ఈ నాటే దూరం వచ్చేసి మనకి వర్షాకాలంలో అయితే డెబ్బై ఐదు బై యాభై సెంటీమీటర్లు ఎడంతో నాటుకోవాలి. అదే ఎండాకాలం వచ్చేసరికి యాభై బై యాభై సెంటీమీటర్లు నాటుకున్నట్లయితే కొద్దిగా వేడి వాతావరణాన్ని కూడా తట్టుకుంటుంది. అలాగే మనకి ఈ వేడి గాలుల వల్ల పూత రాలడం అనేది కొంచెం తగ్గుతుంది. ఎరువుల విషయానికి వస్తే ఇందాక చెప్పుకున్నట్లే పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే నత్రజని భాస్వరం పొటాషియం నలభై ఇరవై నాలుగు ఇరవై నాలుగు కిలోలు ఎకరానికి ఆ వచ్చేటట్టు మనం ఎరువులు తీసుకోవాలి. అలాగే దీని దిగుబడి కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నులు ఎకరానికి తీసుకోవచ్చు. ఇకపోతే మేజర్ గా వ్యవసాయ కాలం వ్యవసాయకాలంలో మనం రసం పీల్చే పురుగుల్ని ఆశించకుండా ఎకరానికి పది కిలోల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు నాటే ముందు చల్లుకోవాలండి. ఇక శాఖీయ దశలో మరియు పూత దశలో ఉన్న మొవ్వ మరియు కాయ తొలుచు పురుగు ఆశించవచ్చండి. ఈ దీని నివారణకు ముందుగా ఏం చేయాలంటే ఈ ఎక్కడైతే ఆశించిన ఈ కొమ్మ మరియు మొవ్వ మరియు కాయతొలుచు పురుగు ఆశించిందో ఆ కొమ్మల్ని తుంచేసి రెండు మిల్లీ లీటర్ల ప్రొఫెనోఫాస్ లేదా పాయింట్ నాలుగు గ్రాముల ఎమామెక్టిన్ బెంజైట్ లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ శాఖీయ దశలో ఉన్నప్పుడే మొదటిసారిగా మనం వేప నూనె వాడుకున్నట్లయితే కూడా ఆ గుడ్లను మనం నాశనం చేయవచ్చు. ఇకపోతే ఈ మొవ్వ మరియు కాయదొలుచు పురుగు అరికట్టడానికి మనకి నాలుగు నుంచి ఐదు లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవాలి. వీటి ద్వారా మనం ఆ ఈ పురుగుని ఉధృతిని గమనించుకుని మనం ఎనిమిది నుంచి పది బుట్టలు మనం జల పెట్టుకోవచ్చండి. ఇక మిరప మరియు క్యాప్సికమ్ ఈ రకాలను చూసుకున్నట్లయితే మిరపలో సంకర రకాలు అర్కా ఖ్యాతి, అర్కా శ్వేత, అలాగే ప్రైవేట్ సంకర రకాలు చాలా అందుబాటులో ఉన్నాయి. క్యాప్సికమ్ అంటే మనకు బెంగళూరు మిర్చి, ఈ కాలిఫోర్నియా వండర్, అర్కా బసంత్, అర్కా గౌరవ్ అనే రకాలు ఉన్నాయి. వీటిలో మనకి రకరకాల కలర్స్ ఉన్నాయి. రెడ్, గ్రీన్, ఎల్లో ఇలా ఆరెంజ్ రకాలు చాలా ఉన్నాయి. వాటిని మనకు మార్కెట్ కు అనుగుణంగా మనం పండించుకోవచ్చు. ముఖ్యంగా గ్రీన్ క్యాప్సికమ్ అయితే మామూలు ఓపెన్ కల్టివేషన్ అంటే పొలాల్లో కల్టివేట్ చేసుకోవచ్చు. అదే కలర్డ్ క్యాప్సికమ్ అయితే కొంచెం షేడ్ నెట్స్ కానీ పాలిహౌసెస్ లో కానీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక విత్తుకునే కాలం వచ్చేసి యాసంగికి అక్టోబర్ నుంచి నవంబర్ లో నారు పోసుకున్నట్లయితే బాగుంటుంది. ఇక విత్తన మోతాదు వచ్చేసి ఎనభై గ్రాములు ఎకరానికి. ఇక నాటే దూరం వచ్చేసి అరవై బై ముప్పై సెంటీమీటర్లు లేదా అరవై బై నలభై సెంటీమీటర్. మొక్క ఎదుగుదలను బట్టి మనం దూరాన్ని అనేది నిర్దేశించుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మరీ దగ్గరగా నాటుకున్నట్లయితే గాలి ప్రసరణ జరగక ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ అవ్వచ్చు. ఇక ఎరువుల మోతాదు విషయానికి వస్తే పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులు నలభై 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 కిలోలు వచ్చేటట్టుగా ఎకరానికి మనం ఎరువుల్ని సరఫరా చేయాలి. అలాగే సరాసరి దిగుబడి మిరపలో అయితే ఎనిమిది నుంచి పది టన్నులు ఎకరానికి, క్యాప్సికమ్ అయితే ఐదు నుంచి ఏడు టన్నులు ఎకరానికి మనం తీసుకోవచ్చు. చూసుకున్న టమాటా, మిరప, ఈ క్యాప్సికమ్ వీటిల్లో అయితే మనం లద్దె పురుగు వచ్చే అంటే కాయదొల్చు పురుగు ఆ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీన్ని అరికట్టడానికి అలాగే మనం బంతిని ప్రతి పదహారు వరుసలకి ఒక వరుస బంతిని నాటుకున్నట్లయితే మనకు మంచి అంటే ఈ కాయదోచు పురుగు ఏదైతే ఉందో అది మనం మిర్చి కానివ్వండి లేకపోతే టమాటాను కానీ ఆశించకుండా బంతి మీద ఆశిస్తుంది. దీన్ని ట్రాప్ క్రాప్ అంటాము. దీన్ని మనము ప్రతి పదహారు సార్లకు కానివ్వండి లేకపోతే బౌండరీస్ అంటే మన పొలం గట్ల పైన ఎంబడి వేసుకున్నట్లయితే మనం ఈ లద్దె పురుగుని మనం నివారించుకోవచ్చు, లేదా శనగపచ్చ పురుగు కూడా నివారించవచ్చు. దీంట్లో మిరపలో మరియు క్యాప్సికమ్ లో ముఖ్యంగా వచ్చేసి తామర పురుగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రసం పీల్చడం వల్ల ఆకులు పై పైకి ముడుచుకుంటాయి. అప్వర్డ్ కర్లింగ్ అంటాం. దీని నివారణకు ఫిప్రోనిల్ రెండు మిల్లీ లీటర్లు లేదా ఒకటి పాయింట్ ఐదు గ్రాముల అసిఫేట్ లీటర్ నీటికి కలుపుకుని పిచికారీ చేసుకోవాలి. అలాగే ఎకరానికి పది నుంచి పదిహేను నీలి రంగు జిగురు అట్టలు అంటే బ్లూ కలర్ దొరుకుతాయి, ఇవి పెట్టుకోవాలండి. ఈ పురుగులు ఆకర్షితమైవి అవి ఉధృతి తగ్గుతాయి. ఈ మధ్య మనం నల్ల తామర పురుగులు కూడా చూసాం, దానికి కూడా అంతే. కాకపోతే మనం నల్ల తామర పురుగులు పూతను ఆశించి పూత మన పిందె కాకుండా కాయ కాకుండా అవుతుంది. దీనివల్ల అపార నష్టం కలుగజేస్తుంది. దీన్ని నివారించుకోవడానికి కూడా మనం చెప్పిన విధంగా నీలిరంగు జిగురట్టలను మనం పెట్టుకోవాలి. ఖచ్చితంగా రైతు సోదరులందరూ ఇది పాటించవలసిందిగా కోరుతుంది. ఇకపోతే మరో ప్రధానమైన పంట బెండకాయ. వీటిలో రకాలు వచ్చేసి అర్కా అనామిక, అర్కాబై, అలాగే చాలా వరకు ప్రైవేట్ సంకర రకాలు ఉన్నాయి. ఈ యాసంగికి అయితే ఫిబ్రవరి మార్చి లో మనం విత్తుకోవచ్చు. ఎందుకంటే ఇది నేరుగా విత్తుకునే ఆ, పంట కాబట్టి ముఖ్యంగా బయట వాతావరణము పదిహేను డిగ్రీల కన్నా తక్కువ ఉన్నట్లయితే రైతు సోదరులు విత్తకపోవడం మంచిది. ఆ ఈ చలి వల్ల మొక్క మొలవడం చాలా లేటుగా మొలుస్తుంది. ఒకవేళ మొలిచినా కూడా నాణ్యమైన మొలక రాదు. అందుకు గాను మనం ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీలు పైన ఉన్నప్పుడు విత్తుకున్నట్లయితే మంచి మొలక శాతం చూడొచ్చు. అలాగే మొక్క ఎదుగుదల కూడా చాలా బాగుంది. ఇక విత్తనం మోతాదు వచ్చేసరికి రకాల పరంగా చూసుకున్నట్లయితే ఏడు నుంచి ఎనిమిది కిలోల విత్తనం అవసరం అవుతుంది. అదే హైబ్రిడ్స్ అయితే మాత్రం రెండు కిలోలు ఎకరానికి సరిపోతుంది. ఇక నాటే దూరం చూసుకున్నట్లయితే వర్షాకాలం అయితే అరవై బై ఇరవై సెంటీమీటర్లు, అంటే వరుసకు వరుసకు అరవై సెంటీమీటర్లు, అలాగే ఒక్కొక్క సాలల్లో మొక్కకు మొక్కకు మధ్య ఇరవై సెంటీమీటర్లు. అదే ఎండాకాలం యాసంగి కాలంలో అయితే నలభై ఐదు బై పదిహేను సెంటీమీటర్లు కొంచెం దగ్గరగా వేసుకున్నట్లయితే ఎదుగుదల తక్కువగా ఉంటుంది కాబట్టి సాంద్రత ఎక్కువ ఉండి మంచి దిగుబడిని సాధించవచ్చు. ఈ ఎరువుల మోతాదు విషయానికి వస్తే పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే ఎన్పికే నలభై ఇష్టు ఇరవై ఇష్టు ఇరవై కిలోల ఎకరానికి మనం ఇచ్చుకోవాలి. సరాసరి దిగుబడి వచ్చేసరికి రకాలలో మూడు నుంచి నాలుగు టన్నుల ఎకరానికి తీసుకోవచ్చు. అలాగే సంకర రకాలు అంటే హైబ్రిడ్స్ అయితే ఆరు నుంచి ఏడు టన్నుల ఎకరానికి మనం తీసుకోవచ్చు. గోబీ పువ్వు, గోబిగడ్డ, ఇవి క్యాబేజీ, గోబిగడ్డ. ఈ దీంట్లో మనకి రకాలు చూసుకున్నట్లయితే గోల్డెన్ ఏకర్, పూసా డ్రమ్ హెడ్ అని, అలాగే ప్రైవేట్ రకాలు చాలా రకాలు ఉన్నాయి. దీని విత్తే కాలము సెప్టెంబర్ అక్టోబర్ లో నారు పోసుకుని మనం నాటుకోవచ్చు. చలికాలం పంటలు కాబట్టి మరి ముఖ్యంగా అంటే మన తెలంగాణ రాష్ట్రంలో చలి వాతావరణం ఉన్న ప్రదేశాల్లో అయితే మంచి దిగుబడులు కూడా సాధించవచ్చు. దీనికి గాను రకాలైతే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల ఇరవై గ్రాములు ఎకరానికి సరిపోతాయి విత్తనాలు. అదే హైబ్రిడ్స్ అయితే వంద గ్రాములు ఎకరానికి సరిపోతాయి. ఇక నాటే దూరం వచ్చేసి నలభై ఐదు బై నలభై ఐదు సెంటీమీటర్లు యాసంగి కాలంలో అంటే చలికాలంలో మనం వేసుకోవచ్చు. ఇక కొంచెం దీర్ఘకాలిక రకాలంటే సెప్టెంబర్ అక్టోబర్ లో నాటుకునే రకాలైతే అరవై బై నలభై ఐదు సెంటీమీటర్లు మనం నాటుకోవచ్చు. ఇక ఎరువుల మోతాదు విషయానికి వస్తే బాగా చివికిన పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే ఎన్పికే ముఖ్యంగా ఇక్కడ భాస్వరం ఎక్కువ మోతాదులో వేయాల్సి ఉంటుంది. ముప్పై రెండు ఇష్టు ఎనభై ఇష్టు నలభై కిలోలు ఎకరానికి వేయాల్సి ఉంటుంది. ఇక సరాసరి దిగుబడి వచ్చేసరికి పది నుంచి పన్నెండు టన్నులు ఎకరానికి మనం తీసుకోవచ్చు. ఇక కాలీఫ్లవర్ దీంట్లో రకాలు చూసుకున్నట్లయితే పూసా దీపాలి, పూసా కట్కి, అలాగే ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. విత్తే కాలం కూడా అక్టోబర్ నుంచి నవంబర్ కాలంలో మనం నారు పోసుకుని ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల నారుని మనం నాటుకోవాలి. ఇక విత్తన మోతాదు రకాలకైతే రెండు వందల ఎనభై మూడు వందల ఇరవై గ్రాములు, అలాగే హైబ్రిడ్స్ అయితే ఎనభై గ్రాములు ఎకరానికి సరిపోతాయి. నాటుకునే దూరం విషయానికి వస్తే క్యాబేజీ లాగే నలభై ఐదు బై నలభై ఐదు సెంటీమీటర్లు లేదా అరవై బై నలభై ఐదు సెంటీమీటర్లు మనం విత్తుకోవాలి. ఎరువుల మోతాదు విషయానికి వస్తే పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే ఎన్పికే ముప్పై రెండు ఇష్టు పదహారు ఇష్టు పదహారు కిలోలు వచ్చేటట్టు ఎకరానికి మనం ఎరువులను అందించుకోవాలి. అలాగే దిగుబడి కూడా పది నుంచి పన్నెండు టన్నులు ఎకరానికి మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా కాలీఫ్లవర్ లో ఏంటంటే ఆకులు విచ్చుకున్నట్లయితే మనకి సూర్యరశ్మి తగిలి కొంచెం ఎల్లోయిష్ కలర్ అవుతుంది. దానికి గాను వీలైతే ఆకులు దగ్గరగా కట్టేసి పెట్టినట్లయితే సూర్యరశ్మి తగలకుండా పువ్వు అనేది తెల్లగా ఉంటుంది. అలాగే రకాలు కూడా ఉన్నాయి దీంట్లో, ఆకులు దగ్గరగా వచ్చి దాన్ని కప్పేసే రకాలు కూడా ఉన్నాయి. అలాంటి రకాలు తీసుకున్నట్లయితే ఇలా కప్పడం అవసరం ఉండదు. దానివల్ల నాణ్యత పెరిగి మంచి రేటు కూడా మనకి మార్కెట్ లో వస్తుంది. తీగజాతి కూరగాయలు. ఇక తీగజాతి కూరగాయలు అంటే మనకు తెలుసు సొరకాయ, కాకరకాయ, బీరకాయ, దోసకాయలు, పప్పు దోసకాయ, కీర దోసకాయ, ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా మన కూరగాయల విషయానికి వస్తే సొరకాయ, బీరకాయ, కాకరకాయ, దోసకాయ చాలా ప్రధానమైన కూరగాయలు. వీటిలో సొరకాయలో రకాలు చూసుకున్నట్లయితే సామ్రాట్, పిఎస్పిఎల్, అలాగే పూస మంజరి, పూస మేఘదూత్ అనే హైబ్రిడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. అలాగే వివిధ రకాల ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే తీగజాతి కూరగాయలు గుర్తుంచుకోవాల్సింది వీటిని అన్నింటినీ కూడా మనము నేరుగా విత్తే ఈ కూరగాయలు కాబట్టి ఇక్కడ మనము విత్తనాల్ని మనం ఖచ్చితంగా డిసెంబర్ అని చెప్పలేము. కాకపోతే ఏంటంటే చలి తక్కువగా ఉన్నట్లయితే డిసెంబర్ జనవరి మాసాల్లో మనం విత్తుకోవచ్చు. ఒకవేళ చలి ఎక్కువగా ఉన్నట్లయితే రైతు సోదరులు కొంచెం దాన్ని జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో మార్చుకోవచ్చు. విత్తే దూరం ఈ సొరకాయ అనేది సొరకాయ పాదుని మనం వరుసల మధ్య మూడు మీటర్లు పెట్టుకుని అలాగే పాదుల్లో ఒక్కొక్క పాదుకి మధ్య డెబ్బై సెంటీమీటర్లు వరకు పెట్టుకున్నట్లయితే దాని ఎదుగుదల అనేది బాగుంటుంది. అలాగే మంచి దిగుబడి కూడా సాధించుకోవచ్చు. అదే ఒకవేళ వర్షాకాలం పరంగా అయితే తొంభై సెంటీమీటర్ల వరకు కూడా వెళ్ళచ్చు. ఇక విత్తన మోతాదు విషయానికి వస్తే ఆరు వందల గ్రాములు అంటే పాయింట్ ఆరు కిలోలు ఎకరానికి సరిపోతుంది. దీని దిగుబడి సరాసరిగా ఆరు నుంచి తొమ్మిది టన్నులు ఎకరానికి తీసుకోవచ్చు. ఇంకా బీరకాయ విషయానికి వస్తే దీంట్లో జగిత్యాల లాంగు, పూస నజ్దర్ అని ఇలా రకాలు ఉన్నాయి. అలాగే ప్రైవేట్ హైబ్రిడ్స్ కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే, మనకి డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మాసాల్లో మనం విత్తుకోవచ్చు. అలాగే విత్తే దూరం వచ్చేసరికి యాసంగిలో అయితే ఒకటి పాయింట్ రెండు మీటర్ల దూరంలో పెట్టుకుని ప్రతి పాదుల పాదులో మొక్క మొక్క మధ్య అరవై సెంటీమీటర్లు పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. అదే ఒకవేళ వర్షాకాలం అయితే రెండు మీటర్లు బై తొంభై సెంటీమీటర్లు పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ కూడా విత్తన మోతాదు ఆరు వందల గ్రాములు ఒక ఎకరానికి సరిపోతుంది. అలాగే దిగుబడి కూడా ఆరు నుంచి ఏడు టన్నుల వరకు మనకి ఎకరానికి తీసుకోవచ్చు. ఇక కాకర దానిలో చూసుకున్నట్లయితే పూస దోమ దోమోసమి, అర్క హరితు, పూస వివేక్ అనే రకాలు ఉన్నాయి. వీటిలో కూడా ప్రైవేట్ హైబ్రిడ్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా అంతే, ఒకటి పాయింట్ రెండు నుంచి రెండు మీటర్ల వరుసల మధ్య అలాగే అరవై సెంటీమీటర్లు తొంభై సెంటీమీటర్ల మధ్య పాదుల్లో మొక్కల మధ్య మనం నాటుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ విత్తన మోతాదు ఏడు వందల గ్రాములుగా ఒక ఎకరానికి సరిపోతుంది. ఎనిమిది నుంచి పద్నాలుగు టన్నుల వరకు అదే రకాన్ని బట్టి అలాగే హైబ్రిడ్స్ అయితే హైబ్రిడ్స్ బట్టి మనం ఎకరానికి దిగుబడి తీసుకోవచ్చు. దోసకాయ దీంట్లో పప్పు దోసకాయ ఉన్నాయి, అలాగే కీర దోసకాయ ఉన్నాయి. వీటిలో కూడా మనకి విత్తే దూరం ఒకటి నుంచి ఒకటిన్నర మీటర్ వేయడంతో విత్తుకోవాలి. అలాగే పాదుల మధ్య మొక్కల మధ్య డెబ్బై సెంటీమీటర్ల నుంచి తొంభై సెంటీమీటర్లు పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ విత్తన మోతాదు ఒక కిలో వరకు పడుతుంది. అలాగే దిగుబడి కూడా ఏడు నుంచి ఎనిమిది టన్నులు వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే తీగజాతి కూరగాయల్లో విత్తనాలు మనం నాటే ముందు వీలైతే రైతు సోదరులు గోరువెచ్చని నీటిలో పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల వరకు నానబెట్టుకున్నట్లయితే ఏదైతే విత్తనం పైన ఉండే సీడ్ కోట్ అంటామో ఆ సీడ్ కోట్ అనేది మెత్తబడి మొలక అనేది ఖచ్చితంగా రావడానికి అలాగే తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతి పాటించినట్లయితే మంచి మొలక శాతం మనం తీసుకోవచ్చండి. అలాగే విత్తనాలు కూడా తక్కువ చేసుకోవచ్చు. ఇక తీగజాతి కూరగాయలు ప్రధానంగా మనం చూసేది మొక్కలు రెండు నుంచి ఆకు నాలుగు ఆకుల దశలో ఉన్నప్పుడైతే లీటర్ నీటికి రెండు నుంచి రెండున్నర నుంచి మూడు మిల్లీగ్రాముల బోరిక్ యాసిడ్ అంటే three P P M two point five నుంచి త్రీ పీపీఎం బోరిక్ యాసిడ్ ని కలిపి ఆకులు పిచికారీ చేసుకున్నట్లయితే ఆడ పువ్వులు అనేవి ఎక్కువ పూస్తాయి. దానివల్ల ఏంటంటే మనకి ఎక్కువ శాతం కాయ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ప్రధానంగా మనం చూస్తున్నది పండు ఈగ. ఈ పండు ఈగ కాయ పిందెగా ఉన్నప్పుడే చిన్నగా ఈ ఈగ అనేది గుడ్డు పెడుతుంది. గుడ్డు పెట్టి దానిపైన జిగురులాగా అక్కడ అంటించి వెళ్ళిపోతుంది. దానిలోంచి వచ్చిన చిన్న నులి పురుగు లాంటి ఈ ఏదైతే లార్వా లాంటిది ఉంటుందో అది మ్యాగట్ ఈగ ఈ కాయ మొత్తం తొలిచేసి మనకి నష్టపరచడం జరుగుతుంది. దీని నివారణకు మనకు లింగాకర్షక బుట్టలు ఎకరానికి నాలుగు చొప్పున ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తుంటే మీరు గమనించవచ్చు, ఇవన్నీ పండు ఈగలే. అయితే మనకు పండు ఈగలు పండ్లల్లో ఉంటాయి, అలాగే తీగజాతి కూరగాయల్లో కూడా ఉంటాయి. దీనికి ఇది కుక్కురు ల్యూర్ అంటారు. ల్యూర్ అనేది ఈ ఏదైతే ఇక్కడ చిన్నగా మనకి టాబ్లెట్ లాగా కనపడుతుందో ఈ లూర్ అనేది వేరువేరుగా ఉంటాయి. అవేమో ఫ్రూట్ లూర్స్ అంటే అది ఫ్రూట్ క్రాప్స్ కి సంబంధించిన, అంటే పండ్ల తోటలకు సంబంధించింది పెట్టుకోవాలి. ఇక్కడేమో కుక్కుర్ బిట్స్ అంటే మనకి ఏదైతే తీగజాతి కూరగాయలకు సంబంధించింది ఉన్నదో ఆ టాబ్లెట్ ఇక్కడ పెట్టుకోవాలి. ఒకవేళ మార్పిడి జరిగితే మాత్రం ఇక్కడ పురుగులు అనేవి మనం ఎక్కువ గమనించలేము, అలాగే దాన్ని నష్ట నివారణ చేసుకోవాలి. ఇది ఒకటి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇంకో ప్రధానమైన పంట ఉల్లిగడ్డ. వీటిలో రకాలు చూసుకున్నట్లయితే Nashik red, Bhima Shubhra, Arka Kalyan, agri found red, N fifty three అనే రకాలు ఉన్నాయి. వీటిల్లో తెల్లగడ్డ రకము, ఎర్రగడ్డ రకము, అలాగే ఆరెంజ్ గడ్డ రకాలు కూడా ఉన్నాయి. వీటి మనకి మార్కెట్ లో మన ఏరియాకి సంబంధించి ఎంతవరకు రైతు సోదరులకి మార్కెట్ లో ఏది వెళ్తుందో దాన్ని బట్టి ఇక్కడ మనం పండించుకోవాలండి. ఒకవేళ మార్కెట్ లో డిమాండ్ లేని కలర్ పండించినట్లయితే మనకి మార్కెట్ లో మనకి మంచి ధర వచ్చే అవకాశం. విత్తుకునే కాలం వచ్చేసి అక్టోబర్ నవంబర్ లో నారు పోసుకోవచ్చు. నారు పోసుకుని ప్రధాన పొలంలో మనకు నవంబర్ ఎండింగ్ కల్లా నాటుకోవచ్చు, అంటే డిసెంబర్ లో కూడా నాటుకోవచ్చు. విత్తనం మోతాదు విషయానికి వస్తే రకాలలో ఒకటి నుంచి ఒకటిన్నర కిలోలు ఎకరానికి విత్తనం సరిపోతుంది. మంచి జర్మినేషన్ పర్సంటేజ్ ఉన్న అంటే మొలక శాతం ఉన్న విత్తనం తీసుకున్నట్లయితే తక్కువ విత్తనంతోనే మనం ఎకరం పొలంలో సాగు చేసుకోవచ్చు. ఇక నాటే దూరం వచ్చేసి పదిహేను బై పది సెంటీమీటర్లు నాటుకున్నట్లయితే ఈ ఉల్లిగడ్డ ఎదుగుదల కూడా బాగుంటుంది. ఇక ముఖ్యంగా ఎరువుల విషయానికి వస్తే పశువుల ఎరువు ఎనిమిది నుంచి పది టన్నులు, అలాగే దీంట్లో నత్రజని, భాస్వరం, పొటాష్ తో పాటు సల్ఫర్ కలిగిన ఎరువుల్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. పంజెన్సీ అంటే దానిలో ఉన్న గాఢత్వం ఉంటుందో అది ఈ సల్ఫర్ ద్వారా వస్తుంది. అలాగే మంచి దిగుబడి కూడా తీసుకోవచ్చు. ఇక సరాసరి దిగుబడి వచ్చేసి ఎనిమిది నుంచి పన్నెండు టన్నులు ఎకరానికి మన రైతు సోదరులు పొందవచ్చండి. ఇక ఆకుకూరలు ప్రధానంగా తక్కువ సమయంలో మంచి రాబడినిచ్చే కూరగాయ పంట అని చెప్పొచ్చు. దీనిలో ప్రధానంగా పాలకూర, తోటకూర, మెంతికూర, కొత్తిమీర ఇవన్నీ కూడా ఈ యాసంగి మరియు ఎండాకాలం సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ కటింగ్స్ తోటి మంచి దిగుబడి తీసుకుని మంచి రాబడి కూడా తక్కువ పెట్టుబడితో తీసుకోవచ్చండి. ముఖ్యంగా పాలకూర, ఈ పాలకూరలో పూసా జ్యోతి, ఆల్ గ్రీన్, అలాగే పూసా భారతి అనే రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. అలాగే ప్రైవేట్ రకాలు కూడా చాలా ఉన్నాయి. ఇక విత్తుకునే కాలం వచ్చేసి జనవరి, ఫిబ్రవరి. చలి ఎక్కువగా ఉన్నట్లయితే మొలక శాతం తగ్గుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ విత్తనం మోతాదు వచ్చేసి పది నుంచి పన్నెండు కిలోలు అవసరం అవుతుంది. చిన్న చిన్న పెట్టెలుగా చేసుకుని మడ్ల మడ్లుగా చేసుకుని దాంట్లో విత్తనం సన్నగా జల్లుకున్నట్లయితే లైన్లో కానివ్వండి, లేకపోతే బెడ్ల పైన జల్లుకున్నట్లయితే మనకి మంచి ఎదుగుదల, అలాగే మొలక శాతం మంచిగా వచ్చి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో కటింగ్స్ ఒక ఐదు నుంచి ఆరు కటింగ్లు తీసుకుని పది నుంచి పద్నాలుగు టన్నుల వరకు ఎకరానికి ఈ ఆకు అనేది తీసుకోవచ్చండి. ఇక తోటకూర విషయానికి వస్తే అర్కా సుగుణ, అర్కా అరుమణి, పూసా కిరణ్ అనే రకాలతో పాటు ప్రైవేట్ రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. దీని విత్తే కాలం కూడా జనవరి, ఫిబ్రవరి. దీనికి చాలా చిన్నగా ఉంటుంది తోటకూర విత్తనం. ఈ తోటకూర విత్తనానికి మనకి ఎనిమిది వందల గ్రాముల నుంచి ఒక కిలో విత్తనం సరిపోతుంది. పది కిలోల ఇసుకని తీసుకుని ఆ ఇసుకలో కలుపుకుని మనం ఈ తోటకూర అనేది మనం మడ్లలో చిన్న చిన్న మళ్ళుగా చేసుకుని దాంట్లో జల్లుకోవాలి. దిగుబడి అనేది ఎనిమిది నుంచి పన్నెండు టన్నులు ఎకరానికి మనము ఆకు తీసుకోవచ్చు. ఇక్కడ కూడా రెండు నుంచి మూడు కటింగ్స్ వరకు తీసుకోవచ్చు. ఇక మెంతి కూర, మెంతి కూర విషయానికి వస్తే అజ్మీర్ మేతి ఒకటి, అజ్మీర్ మేతి రెండు, అజ్మీర్ మేతి మూడు, అలాగే లామ్ సెలెక్షన్ ఒకటి, ఇలా చాలా రకాలు మనకి విడుదలై ఉన్నాయి. ఈ మెంతి కూర కూడా చాలా మంచిది. అలాగే ఐరన్ రిచ్ ఆకుకూర కాబట్టి మెంతి కూర ఖచ్చితంగా మనం తీసుకున్నట్లయితే మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటాం. దీనికి విత్తుకునే కాలం వచ్చే సెప్టెంబర్ నుంచి నవంబర్ మాసం, అలాగే జనవరి నుంచి ఫిబ్రవరి మాసాల్లో మనం విత్తుకోవచ్చు. ఇక్కడ కూడా ఎనిమిది నుంచి పది కిలోల విత్తనం సరిపోతుంది. ఇక్కడ దిగుబడి మూడు నుంచి మూడున్నర టన్నులు ఎకరానికి మనం తీసుకోవచ్చండి. కొత్తిమీర కూడా మనకి తక్కువ కాలంలో మనం ఈ కొత్తిమీర ఆకుకూర అనేది తీసుకోవచ్చండి. దీంట్లో రకాలు చూసుకున్నట్లయితే స్వాతి, సింధు, సాధన అనే రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా విత్తు కాలం అక్టోబర్ నుంచి నవంబర్ లో, అలాగే చలి తగ్గిన తర్వాత జనవరి మార్చ్ మధ్యలో మనం విత్తుకోవచ్చండి. ఇక్కడ నాలుగు నుంచి ఐదు కిలోల విత్తనం ఎకరానికి అవసరం అవుతుంది. అలాగే దిగుబడి వచ్చేసి మూడు నుంచి నాలుగు టన్నులు ఎకరానికి మనం తీసుకోవచ్చండి. పాలకూర, తోటకూర, మెంతికూర వీటి అయితే మనం ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు ఒకసారి మనం కోత కోసుకోవచ్చు. పాలకూర ఇంకా పదిహేను రోజులకు కూడా తీసుకోవచ్చు చిన్న పాలకూర కావాలనుకుంటే. కొత్తిమీర అయితే మాత్రం మనము అరవై నుంచి డెబ్బై రోజులు ఎండాకాలంలో, మామూలుగా అయితే తొంభై రోజుల వరకు మనం ఈ కొత్తిమీర అనేది తీసుకోవచ్చు. అలాగే సాగులో మేలైన పద్ధతులు అని చెప్పుకున్నాం కదా, దాంట్లో ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే నేలలు బాగా లోతు దుక్కు చేసుకుని దాంట్లో వేపపిండి ఖచ్చితంగా రైతు సోదరులందరూ వాడాల్సిందిగా కోరుతున్నాం. వేపపిండి వేయడం వల్ల దాంట్లో ఉన్న చీడపీడలు అనేవి మనం నాశనం చేయగలుగుతాం. అలాగే లోతు దుక్కుల వల్ల ఏదైతే అవశేషాలు ఉంటాయో పురుగు గాని శిలీంద్ర అవశేషాలు అవి కూడా వేడికి చనిపోవడం జరుగుతుంది. అలాగే నారు చూసుకున్నట్లయితే ప్రోటోలో పెంచిన నారు తీసుకున్నట్లయితే మంచి సమానంగా ఉండి ఎదుగుదల సమానంగా ఉండి మంచి నాణ్యత కలిగిన నారు మనకు దొరుకుతుంది. కాబట్టి వీలైతే ఈ ప్రోటోలో పెంచిన నారుని మనం పెంచుకోవచ్చు, లేదంటే తీసుకున్నప్పుడు ప్రోటోలో పెంచిన నారుని మనం ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. అలాగే మన కలుపు నివారణకై మల్చింగ్ షీట్ ఏదైతే పైన సిల్వర్ ఉండి లోపల బ్లాక్ కలర్ పాలిథిన్ తోటి మల్చింగ్ షీట్ వేసుకుని డ్రిప్ ద్వారా మనం నీరిచ్చుకున్నట్లయితే నీటిని ఆదా చేసుకుని మనం కలుపు నివారణ చేసుకోవచ్చు. దీనివల్ల కూలీ ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఈ ఈ ఏదైతే మల్చింగ్ షీట్ ఉంటుందో మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై మైక్రాన్ల మల్చింగ్ షీట్ తీసుకున్నట్లయితే మనకి రెండు నుంచి మూడు పంటల వరకు మనం దీంట్లో తీసుకోవచ్చు అండి. అలాగే లింగాకర్షక బుట్టలు అంటే ఫిరమోన్ ట్రాప్స్ అనేవి వాడకం చేసినట్లయితే మనకి సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా వీటి వల్ల మనం పురుగు ఉధృతిని గమనించుకుని సరైన మోతాదులో సరైన సమయంలో మనం పురుగుల మందు పిచికారీ చేసుకున్న వాళ్ళం అవుతాం. అలాగే తీగజాతి కూరగాయలు కానివ్వండి, మిర్చి కానివ్వండి, టమాటా కానివ్వండి, ఇలా పందిర్లు అంటే పందిరి కూరగాయలు అయితే ఇలా పందిర్లు వేసుకుని మనం నెట్ ద్వారా పాకించుకున్నట్లయితే కాయ కింద తగలకుండా నేలకు తగలకుండా మంచి నాణ్యమైన కాయ మనం ఎప్పటికప్పుడు కోసుకోవచ్చు. అలాగే టమాటా కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఇలా ఊతం ఇచ్చి ట్రెలిస్ పద్ధతి ద్వారా చేసుకున్నట్లయితే మల్చింగ్ ద్వారా కాయ కింద తగలకుండా నాణ్యమైన కాయను మనం ఎప్పటికప్పుడు తీసుకు. ధన్యవాదాలు.